బ్రిటిష్ దాస్య శృంఖలాల నుండి ఈ భారతదేశాన్ని విముక్తి చేయడానికి ఎంతో మంది ప్రాణాలు అర్పించి భారతదేశాన్ని మరి స్వతంత్రాన్ని తీసుకొస్తే, మరి ఆ స్వతంత్రం వచ్చిన స్వతంత్రాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మరి ఆనాడు మరి అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆలోచించి ఏదైతే ఈ రాజ్యాంగాన్ని నిర్మిస్తే ఈ రాజ్యాంగాన్ని ఎవరైతే తెలివి కల్లోళ్ళు, ఎవరైతే విజ్ఞానవంతులు వారికి ఇస్తే ఈ భారతదేశం ముందుకు పోతుంది అని చెప్పేసి మరి ఆనాడు వివిధ దేశాలు తిరిగి చాలా మందిని పార్లమెంట్లో రాజ్యాంగం రాయాలని చెప్పేసి మరి ఆనాడు ఉన్నటువంటి నెహ్రూ గారు కానీ, లేకపోతే వల్లభాయ్ పటేల్ గారు కానీ, మీరు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి చాలా మంది దేశాల్లో ఉన్నటువంటి మేధావులు మీ దేశంలో ఉన్న మేధావులు విడిచిపెట్టేసి మా దగ్గరికి వస్తారా, ఎందుకు వస్తారా అని చెప్పేసి మరి ఆనాడు సూచించడం వల్ల మరి అంబేద్కర్ను ఆ రోజు ఈ భారతదేశంలో ఉన్నటువంటి జాతీయ నాయకులు, మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా కలిసి మరి రాజ్యాంగాన్ని రాయమని చెప్పేసి మరి అంబేద్కర్ గారు అప్పచెప్తే ఆయన అహర్నిశలు కష్టపడి ఆయన శ్రమను దారపోసి అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా ఈ రాజ్యాంగాన్ని రచించి భారతదేశం ఇవాళ ఏది గుండు సూది మోపలేని, గుండె సూది తయారు చేసుకోలేని దశలో ఉన్నటువంటి భారతదేశాన్ని ఇవాళ అనేకమైన పరిశ్రమలు తీసుకొచ్చి మరి అనేకమైన డెవలప్మెంట్ చేసే విధంగా మరి ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా మరి ఆయన భారతదేశాన్ని మరి భారతదేశం నడిచే విధంగా రాజ్యాంగాన్ని రాసి ఆ రాజ్యాంగం ద్వారా ఈ భారతదేశం అభివృద్ధి చెందుతుంది, భారత నాయకత్వం ముందుకు పోతుందని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి భారత రాజ్యాంగంలో మన అంబేద్కర్ ఆయన మరి అనారోగ్య పాలైనా కూడా మరి అనారోగ్యాన్ని లెక్క చేయకుండా కూడా ఒక చెయ్యి పని చేయకపోతే ఒక చెయ్యి కూడా మీద కట్టుకొని ఒక చేతితో రాసిన సందర్భాలు కూడా మరి అంబేద్కర్ గారు ఉన్నాయి. మరి ఆయన ఆనాడు రాసిన రాజ్యాంగంలో మహిళలకు హక్కులు, మరి యువకులకు హక్కులు, కార్మిక సంఘాలు కార్మికులకు హక్కులు, మరి బడుగు బలహీన వర్గాలకు హక్కులు, ఆస్తి హక్కు కానీ వివాహ హక్కు కానీ అనేక రకమైన ప్రతిదీ చిన్నది లేదనకుండా
6వ తారీఖున భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజును గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవాలని ఆదేశాలు జరిగింది. అప్పటి నుంచి మన భారతదేశం సర్వసత్తాక సార్వభౌమ లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా ఆవిర్భవించి ఈ రోజున ప్రజలందరూ కూడా ప్రపంచ దేశాల ప్రజలందరికీ భారతదేశం ఒక ఆదర్శంగా నిలిచిపోయిన విషయం మనం గుర్తు చేసుకోవాలి మిత్రులారా. ఈరోజు ప్రధానమంత్రిగా మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగాన్ని తుంగలో దొక్కాలి, రిజర్వేషన్లు పక్కన పెట్టి పేద బిక్కలకు అన్యాయం చేయాలని చూస్తూ ఉంటే అంబేద్కర్ వాసులైనటువంటి భారతదేశ ప్రజలు ఆయన మీద తిరగబడే రోజు దగ్గరలో ఉన్న విషయం తెలియజేస్తారు మిత్రులారా. కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో పెద్దలు సంజీవ్ రెడ్డి గారు, ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులు, వారి నాయకత్వంలో మన పెద్దలు జనక్ ప్రసాద్ గారు, ఐఎన్టీయూసీ జాతీయ కార్యదర్శి, ఈ తెలంగాణ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి చైర్మన్ మరియు జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో సింగరేణి వ్యాప్తంగా, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఐఎన్టీయూసీ శ్రేణులందరూ కూడా మోడీ యొక్క నిరంకుశ పాలనకు, అదానీ అంబానీలకు ఈ దేశ సంపదను, ఈ దేశ సంబంధించినటువంటి బొగ్గు పరిశ్రమలు కానీ, నౌకాయానాలు కానీ, విమానయానాలు కానీ, చివరికి మరి అంతరిక్షాన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తూ ఇవాళ ఈ భారతదేశ ప్రజలను మరి దోపిడీకి గురి చేస్తున్నటువంటి మోడీ మరి విధానాలను ఖండించేలాగా మరి జనప్రసాద్ గారి పిలుపు మేరకు సింగరేణి వ్యాప్తంగా ఐఎన్టీయూసీ శ్రేణులందరూ కూడా మోడీ వ్యతిరేకంగా మరి ఉద్యమాలు చేస్తున్న విషయాన్ని మనం గుర్తు చేసుకో మిత్రులారా. ఈ రోజు సింగరేణి బతికించుకోవాలని, సింగరేణి బొగ్గు బ్లాక్లను ప్రైవేటీకరణను కాపాడుకోవాలని, సింగరేణి కొత్త బావులు తీసుకురావాలని, సింగరేణి ఉద్యోగుల భవిష్యత్తు బంగారంలా ఉండాలని మరి జనప్రసాద్ గారి నాయకత్వంలో ఇవాళ ఐఎన్టీయూసీ కష్టపడతా ఉన్నది. దానిలో భాగంగానే కొత్త సొంతింటి పథకాన్ని నిజం చేయాలి, కార్మికుల ఎలాంటి కలను నిజం చేసి రిటైర్మెంట్ తర్వాత సొంత ఇల్లు కూడా లేకుండా మన కార్మికులు దౌర్భాగ్య బతుకులు బతుకుతా ఉంటే ఆ యొక్క బతుకులను చేరవేసి మన సొంతింటి కలను నిజం చేయాలని, అదేవిధంగా ఆర్థిక పెనుభారమైనటువంటి ఫ్లెక్సిబుల్ ఇన్కమ్ ట్యాక్స్ మాఫీ చేయాలని మన జనప్రచారం చేస్తున్న పోరాటంలో మనందరం కలిసి వచ్చి ముందుకు సాగాలని కోరుతున్నాం మిత్రులారా.